So hi hello guys, welcome to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి నేను లోకల్ యాప్లో జరుగుతున్న మోసాలు అంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని మనం కొంతమందికి జాబ్ కోసం కాల్ చేస్తాము. సో వాళ్ళు మనకి ఏ విధంగా మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏ విధంగా జాబ్ ఉంటుందని చెప్పారు. సో మనం అక్కడ లొకేషన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఏ విధంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి అన్న దాని గురించి అయితే నేను ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తాను. లాస్ట్ టూ టు త్రీ వీడియోస్లలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన Glaze Trading India Private Limited, అలాగే వచ్చేసి తిరుపతికి వెళ్ళిన జాబ్ గురించి. సో ఆ రెండు కూడా ఒకసారి చూసింటే కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఈరోజు వచ్చేసి నెల్లూరులో బీచ్ దగ్గర ఏరే ఒకటి సెక్యూరిటీ జాబ్ అనమాట. ఆ కంపెనీ ఓడలు ఉంటాయి కదా, రేవు ఓడరేవులు, సో వాటి దగ్గర ఏదో ఒక సెక్యూరిటీ జాబ్ ఉందన్నారు. దానికి శాలరీ ఎంతో చెప్పారు. సో ఇంటి దగ్గర ఉన్నప్పుడు మేము ఏ విధంగా చెప్పారన్నది నేను ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గాయస్, నేను ఇంటి దగ్గర నుండి కాల్ చేసినప్పుడు అయితే వాళ్ళు ఇట్లా ఒక సెక్యూరిటీ జాబ్ అయితే ఉంది, రూము ఫుడ్ మేమే పెట్టుకుంటాము, నెలకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాము. సో మిగతా అమౌంట్ పదమూడు వేల ఐదు వందలు అంటే పదహైదు వేల ఐదు వందలు మూడు వేలు రూమ్కి ఫుడ్కి పట్టుకొని సో పన్నెండు వేల ఐదు వందలు మీకు ఇస్తాము, పిఎఫ్ ఈఎస్ఐ కూడా ఉంటుందని చెప్పారు. సరే ఓకేలే అని చెప్పేసి సెక్యూరిటీ గార్డే కదా, షిఫ్ట్ ఎనిమిది గంటల షిఫ్ట్ ఉంటుందన్నారు. సరేలేని నేను ఇక్కడి నుంచి వెళ్ళాను. సో నాకు నాతో పాటుగా ఇక్కడి నుంచి అయితే ఎవరు రాలేదు, కానీ బజ్జల నుంచి నాతో పాటుగా ఇంకొక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా ఎవరు అంటే ఒకరు వచ్చేసి ఒంగోలు డిస్ట్రిక్ట్ నుంచి, ఇంకొకరు వచ్చేసి ఈస్ట్ గోదావరి అనుకుంటా, east Godavari west Godavari, so మొత్తానికి గోదావరి డిస్టిక్. సో అతని నుంచి అక్కడి నుంచి ఒక అతను వచ్చాడు, ఒంగోలు నుంచి ఒక అతను వచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బజ్జల నుంచి నేను వెళ్ళినాను. వాళ్ళు నాకు చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఇంటి దగ్గర నుంచి నేను కాల్ చేసినప్పుడు ఆ పన్నెండు వేల ఐదు వందల నుంచి సారీ పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు శాలరీ ఇస్తాము, యూనిఫామ్ ఉంటుంది, యూనిఫాము సగం పేమెంట్ మేము ఇస్తాము, మిగతా సగం పేమెంట్ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి వర్క్ వచ్చేసి ఎనిమిది గంటలు డ్యూటీ ఉంటుంది, ఆ షిఫ్ట్ వైజ్, రూము ఫుడ్ మాదే ఉంటుందని చెప్పారు. సరే ఓకే అలా అన్నాము. సరే అన్న, మేము అక్కడికి వచ్చిన తర్వాతనే మాకు జాబ్ ఇస్తారు కదా, మళ్ళీ మీరు లేట్ ఏం చేయరు కదా, మమ్మల్ని మోసం చేయరు కదా అంటే అట్లా ఏముండదు బాబు, డైరెక్ట్గా జాబ్ ఇస్తాం, మీరు జాయిన్ కావడమే వచ్చిన తర్వాత అన్నారు. సరే ఓకేలే అని చెప్పేసి నేను ఇక్కడి నుంచి బైక్ వేసుకొని నెల్లూరుకి వెళ్ళినాను. నెల్లూరుకి వెళ్ళిన తర్వాత అతను ఏమన్నాడంటే, సరే బాబు నేను సార్తో మాట్లాడుతున్నాను, మీరు ఖచ్చితంగా జాయిన్ అవుతారు, కాకపోతే మీరు రెండు వేల ఐదు వందలు పెట్టుకొని యూనిఫామ్ తీసుకోండి, నేను సార్ వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి చెప్పారనమాట. సరే ఓకేలని నేను యూనిఫామ్ తీసుకున్నాను. నెల్లూరుకి వెళ్ళిన తర్వాత యూనిఫామ్ తీసుకున్నా. ఆ బట్టల షాప్ పేరు కూడా అతనే చెప్పిండు అనమాట, రిఫర్ చేసిండు వేరే వాళ్ళది ఎవరిదో అని చెప్పేసి. రిఫర్ చేసిన తర్వాత బట్టల షాప్కి వెళ్ళేసి ఆ యూనిఫామ్కి సెక్యూరిటీ గార్డ్కి సంబంధించి యూనిఫామ్ డ్రెస్ అంతా నేను తీసుకున్నాను. సో అది తీసుకున్న తర్వాత నాతో పాటుగా ఇంకొక ఇద్దరు వచ్చారని చెప్పాను కదా, ఒంగోలు అలాగే వచ్చేసి ఈస్ట్ గోదావరి నుంచి. సో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. అంటే వీళ్ళిద్దరిని నేను నెల్లూరులో మీట్ అయినా. ఇటు ఇక్కడి నుంచి అయితే నేను ఒక్కడినే వెళ్ళాను. అక్కడ ఇద్దరు అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురం కలిసి యూనిఫామ్ తీసుకున్నాం. డ్రెస్ తీసుకున్న తర్వాత వాళ్ళు ముగ్గురు అంటే మా ముగ్గురికి ఏం చెప్పారంటే, బాబు ఒక వారం రోజులు ఉండండి, నేను చెప్తాను మీకు, వారం రోజులు అని లేదు, ఒక టూ డేస్ ఆగండి, నేను సార్తో మాట్లాడుతున్నాను, సార్ వేరే మీటింగ్ మీద ఉన్నాడు అని చెప్పారు. సరేలే అని చెప్పేసి నేనేం చేశానంటే ఒక టూ డేసే కదా ఉందాం లేని, నాకు నెల్లూరులో మా రిలేటివ్స్ ఉంటే నేను వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను. వాళ్ళ ఇంట్లో ఉన్న తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మిగతా ఇద్దరు కూడా వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళు లాడ్జీలో ఉన్నారు. ఫుడ్కి వాళ్ళ సొంత డబ్బులే పెట్టుకున్నారు, లాడ్జీకి కూడా వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులే పెట్టుకున్నారు స్టే చేయడానికి. ఓకేనా? సో టూ డేస్ అయింది. టూ డేస్ తర్వాత నేను మళ్ళీ అతనికి కాల్ చేశాను, బాబు ఇంకా ఇది పెండింగ్లోనే ఉంది, ఒక టూ డేస్ మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి, నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, అదే పని మీద ఉన్నాను అని చెప్పారు. ఈ టూ డేస్ కాస్త ఒక వారం అయితే టైం పట్టింది. ఓకేనా? అంటే నేను ఈ వారం రోజులు మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండి అక్కడే వాళ్ళ ఇంట్లోనే అన్నం తింటూ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా కాబట్టి నా ఊరికైతే సరిపోయింది. అంటే ఎటువంటి ఛార్జెస్ లేకుండా, ఎటువంటి డబ్బులు పెట్టుకోకుండా. కానీ నాతో పాటు ఇంకొక ఇద్దరు వచ్చారు కదా, ఒంగోలు నుంచి అట్లాగనే ఈస్ట్ గోదావరి నుంచి. సో వీళ్ళిద్దరూ సొంత డబ్బులు పెట్టుకొని వారం రోజులు యావరేజ్గా రోజుకు రెండు వందలు ఈజీగా ఫుడ్ అవుతుంది. అలా వచ్చేసి రూమ్లో ఉన్నామంటే రోజుకు ఐదు వందలు ఈజీగా అవుతుంది. సో వాళ్ళు పదివేలు డబ్బులు తెచ్చి పదివేలు లాస్ చేసుకొని సొంతగా వాళ్ళ సొంత డబ్బులతోనే వారం రోజులు లాడ్జీలు అయితే ఉన్నారు. ఈ వారం రోజుల తర్వాత నేను మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అలాగే వాళ్ళు ఉన్న లాడ్జీలో నుంచి వాళ్ళు బయటకు వచ్చారు. ముగ్గురం కలిసి వేరే బీచ్ దగ్గర ఒకటి సెక్యూరిటీ గార్డ్ సంబంధించి ఆఫీస్ ఉంది. ఆఫీస్ లోపలికి అయితే పిలుచుకోపోయినరు. పిలుచుకోపోయిన తర్వాత అక్కడ వచ్చేసి వంట చేసే ప్రోగ్రామ్ అనమాట. వంట చేసే ప్రోగ్రామాల దగ్గరనే మొత్తం రూములు ఉన్నాయి. ఇదిగోండి ఈ రూములలోనే మీరు ఉండాలా. సో ఇక్కడే షిఫ్ట్ వైజ్ ఉంటుంది, ఎనిమిది గంటల షిఫ్ట్. సో మీరు వర్క్ ఏ విధంగా చేయాలా ఏంటి అన్నది ఇంకొక చెప్తాను, నాతో పాటు రాండి అన్నారు. సో అతనితో పాటు పిలుచుకోపోయిండు. పిలుచుకోపోయిన తర్వాత అక్కడ వేరే సార్తో మాట్లాడి, బాబు నేను సార్తో మాట్లాడినాను, సో పదండి మీకు ఇప్పుడు ఇక్కడ ఈ రూమ్లో అయితే ఉండడానికి లేదు, మామూలుగా అయితే మీరు ఈ రూమ్లోనే ఉండాలా, కానీ ఇప్పుడైతే కాదు, మీరు ఎప్పుడైతే జాబ్లో జాయిన్ అవుతారో ఆ తర్వాత ఈ రూమ్లలోనే ఉండాలని అతను చూపించిన రూమ్లలో అయితే పెట్టింది. ఆ రూమ్లన్నీ ఏం లేదండి, రోడ్డు కాంట్రాక్టర్ వర్క్ చేసేటోళ్ళు మామూలుగా బయట ఎక్కడి నుంచో వేరే స్టేట్ల నుంచి వచ్చేటోళ్ళు రేకులు వేసుకొని ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా ఉందన్నమాట. సో సరేలే అని చెప్పేసి జాబ్ వచ్చిన తర్వాత ఆ రూమ్లలో ఉండాలా, జాబ్ రాకముందు నేను ఇప్పుడు వేరే రూమ్ చూపిస్తాను మీకు, ఆ రూమ్లో ఉండండి. ఫుడ్ వచ్చేసి నేను ఒక హోటల్లో మాట్లాడతాను, ఆ హోటల్లో మీరేం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మూడు పూట్ల హోటల్లోకి వచ్చేసి తినేసి యా రోజు ఎంత డబ్బులు అయింది నాకు కాల్ చేసి చెప్పండి, మీ ముగ్గురులలో ఎవరో ఒకరు. రూమ్ వచ్చేసి ఇదిగోండి ఈ రూమ్ ఉందని చెప్పాడనమాట. సో ఇక్కడ హోటల్ విషయానికి వచ్చినట్లయితే నార్మల్గానే హోటల్ ఉంది, ఓకే, ఫుడ్ వరకు నో ప్రాబ్లం, ఎందుకంటే మనం మన డబ్బులు పెట్టుకోవడం లేదు, అతను చెప్పింది కాబట్టి. మళ్ళీ వారం రోజులు ఉండండి, ఓకేనా. ఆ వారం రోజులు మేము మా ఇళ్ళల్లో ఉన్న తర్వాత వాళ్ళు లాడ్జీలలో ఉండి వారం రోజుల తర్వాత జాబ్ కోసం వెళ్ళినాక అక్కడికి లొకేషన్లోకి తీసుకొని వెళ్ళి మళ్ళీ నాలుగు రోజులు వెయిట్ చేయమన్నాడు, ఓకేనా. ఈ నాలుగు రోజులు వెయిట్ చేయమని చెప్పి ఈ నాలుగు రోజులు తినడానికి ఒక హోటల్ అయితే చూపించిండు, మూడు పూట్ల ఇక్కడికి వచ్చి తినండి అని. రూము ఉండడానికైతే అది అసలు రూమే కాదండి, ఒక పెంకుటిల్లులు మనకు ఇక్కడ మొత్తం పెంకుటిల్లులు, లొకేషన్ వచ్చేసి చుట్టూరా పడిపోయిన గోడలు, పెంకుటిల్లులు, అందులో స్నానం చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు, మంచాలు లేవు, ఫ్యాన్లు లేవు, జస్ట్ కింద మన కాంక్రీట్తో స్లాబ్ పోసిండ్రు, పైన పెంకుటిల్లులు ఉన్నాయి. అంతకు మించి అక్కడ ఏ ఫెసిలిటీ లేదు, జస్ట్ ఒక ఉండడానికి అంతే. ఒక పాడుపడ్డ రూము, దాన్ని క్లీన్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండింది. సరేనా, మరి ఇప్పుడు వారం రోజులు మేము వెయిట్ చేసినాం కదా, మళ్ళీ ఇంకా నాలుగు రోజులు అంటున్నారు. మాకు ఇక్కడనే పది రోజులు పోయింది, ఇంకా మాకు వచ్చే శాలరీ ఏముంది అక్కడ? మేము ఎట్టెట్ రావాలా, ఎట్లెట్లు ఉండాలా? మీరు ఇచ్చిన నెల నెల రోజుల్లో పది రోజులు ఇక్కడే పోతుంది, మాకు వచ్చేది ఏముంది అక్కడ శాలరీ? మేము ఇంటి దగ్గర నుంచేమో జాబ్ ఇస్తారంటే వెంటనే జాయినింగ్ సిస్టమ్ జాయిన్ అవుతారంటేనే కదా మేము వచ్చింది. మీరు ఇప్పుడు మళ్ళీ వారం పది రోజులు ఇట్లా లేట్ చేస్తుంటే మాకు ఎట్లయితే అని అడిగితే అతను ఏమన్నాడంటే సింపుల్గా, బాబు ఇక్కడ ఇదే పని ఇదే పరిస్థితి ఉంటుంది, మీరు వెంటనే వచ్చిన వెంటనే జాయిన్ కావాలంటే అవ్వదు. సో దీనికంటే ఒక సిస్టమ్ ఉంటుంది, సిస్టమేటిక్గా ఫాలో అవ్వాలి, సిస్టమేటిక్గా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సో వచ్చిన వెంటనే జాయిన్ అవ్వడానికి అయితే కుదరదు, నువ్వు ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపోవచ్చు, అంతేనే కానీ నువ్వు వచ్చిన వెంటనే జాయిన్ కావాలంటే కష్టమవుతుంది. సో కాబట్టి హోటల్ చూపించినా తిను, ఇందులో ఉండు అని అన్నాడు. నాకైతే నచ్చలేదు కాబట్టి నేను ఇంటికి వచ్చేసినాను. మళ్ళీ నెల్లూరు నుంచి బైక్లో నేను వచ్చేసిన. కానీ మిగతా ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు, మేము కూడా వెళ్ళిపోతామని చెప్పేసి. సో వాళ్ళు కూడా ఇంకా వెళ్ళిపోయినరా లేదన్నా నాకైతే తెలియదు. కానీ ఇక్కడ మనం ఒక జాబ్ పర్పస్ మీద పోతున్నాము అన్నప్పుడు ఒక రోజు కాకపోతే రెండు రోజులు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు కంపెనీలో జాయిన్ చేయించారంటే మాకు శాలరీ వస్తుంది. మాకు శాలరీ ఇవ్వకుండా వారం రోజులు ఫుడ్ ఖర్చు మేమే పెట్టుకొని, రూమ్ ఫుడ్ మేమే పెట్టుకొని, అంటే నేను పెట్టుకోకపోయినా వాళ్ళు పెట్టుకున్నారు కదా. సో ఇన్ కేస్ నాకు మా రిలేటివ్స్ లేకపోతే నెల్లూరులో నాకు కూడా బై హ్యాండ్ మీద నేను క్యాష్ పెట్టుకోవాల్సిందే కదా. సో ఈ విధంగా ఏవైనా సరే చీటింగ్స్ అయితే జరుగుతున్నాయి. బట్ ఇప్పుడు జరుగుతున్నాయంటే నేను ఇంకా లోకల్ యాప్లో కాల్ చేయట్లేదు. సో కాబట్టి ఉన్నాయి, ఇప్పుడు కూడా చాలా వరకు అయితే ఉన్నాయి. అవి ఎలాంటివి ఏమి అన్నది మీలో ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసింటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఇలాంటి జాబ్స్ ఏవైనా ఉన్నాయంటే కొంచెం దాని గురించి డీటెయిల్గా కనుక్కొని ముందుగానే మాట్లాడుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనది అంటే మనం వెళ్ళే ప్లేసెస్ కొన్ని మన లొకేషన్లోకి వస్తాయి, అంటే మనకు దగ్గర పాటలో ఉంటాయి. కొన్ని లొకేషన్స్ వచ్చేసి మన ఏరియా కాదు, మన భాష కూడా కాని ప్రదేశాలలోకి మనమైతే వెళ్తుంటాం. సో అక్కడికి వెళ్ళినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏదైనా సరే వెళ్ళే ముందే కొంచెం ఆలోచించుకొని వెళ్ళండి, జాబ్ గురించి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళండి. అలాగే వచ్చేసి లోకల్ యాప్లో డేటా ఎంట్రీ టెలికాలింగ్కి సంబంధించి చాలా జాబ్స్ అయితే దరిద్రంగా ఉన్నాయి. అంటే నేను అన్నిటిని చెప్పడం లేదు, చాలా జాబ్స్ వందలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జాబ్స్ అన్నీ కూడా ఫేక్ జాబ్సే. మన దగ్గర రెండు వందల యాభై నుంచి వెయ్యి రూపాయల వరకు డబ్బులు కట్టించుకొని రెండు వందల యాభై, మూడు వందల యాభై, ఐదు వందలు జూమ్ కాల్స్ ఉంటాయి, డేటా ఎంట్రీ కాల్స్ వస్తాయి, కంపెనీ కాల్స్ వస్తాయి, తర్వాత వచ్చేసి మెసేజ్లు వస్తాయి, ఫార్వర్డ్ చేయాలా, ఇట్లాంటివన్నీ కూడా మనకు కంపెనీల పేరుతో చెప్పుకొని మోసాలు అయితే చేస్తున్నారు, డబ్బులు కట్టించుకుంటున్నారు. మీకు ఇష్టమైతేనే జాయిన్ అవ్వండి, మీకు ఇష్టమైతేనే డబ్బులు కట్టండి అంటున్నారు. ఇవన్నీ కూడా ఫ్రాడ్ అండి. ఎవరు కూడా జూమ్ కాల్స్ పేరు చెప్పి మీ దగ్గర నుంచి డబ్బులు కట్టించుకుంటారు. జూమ్ కాల్ విన్న తర్వాత మీకు నచ్చితే జాయిన్ కండి, లేకపోతే మీరు కట్టిన డబ్బులు మళ్ళీ మీకు రిటర్న్ చేస్తామంటారు. కానీ వాళ్ళు చెప్పేంత వరకే కానీ మీకైతే డబ్బులు ఒక్క రూపాయి కూడా ఎన్నికి రావు. సో కాబట్టి జాగ్రత్త, మోసపోకముందే జాగ్రత్త పడండి, ఓకేనా. సో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే నెల్లూరుకి వెళ్ళి జాబ్ పర్పస్ మీద ఇదే అండి. సో మీరు కూడా జాగ్రత్త పడండి, ఇటువంటి మోసాలకైతే బలి కావద్దండి, డబ్బులు అయితే లాస్ చేసుకోవద్దండి, ఓకేనా. ఈ వీడియోలోకి అయితే నేను ఏదో చెప్పాలనుకుంటున్నాను. Thanks for watching, bye bye, జై హింద్. మీరు ఎవరైనా మోసపోయింటే కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా.